హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ క్రిస్టమస్ friends.
Hey guys, welcome back to our channel. అందరికీ మెరీ మెరీ క్రిస్మస్.
మరి ఈ రోజు క్రిస్టమస్ కదా, మరి స్పెషల్ ఏం వండుకున్నారో కామెంట్ చేయండి friend. Bagara chicken curry, biryani, sahari, మంది వెరైటీ ఉంటాయి కదా, ఒక ఇంట్లో ఒక వెరైటీ వండుకుంటారు కదా. మన సబ్స్క్రైబర్స్ ఏం వండుకున్నారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే బగారా రైస్, చికెన్ కర్రీ, గోంగూర, అది కూడా మీకు చూపిస్తాను.
అండ్ ఈరోజు వచ్చేసి మా డాడీ బర్త్డే, మీ అందరికీ తెలిసిందే కదా.
మా వారు బర్త్డే అందరూ విష్ చేయండి ఫ్రెండ్స్. విష్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కింద రిప్లై అయితే ఇస్తాను. లాంగ్ వీడియో కానీ షార్ట్ వీడియో కానీ వీడియో కింద రిప్లై ఇస్తాను. కామెంట్ చేయండి, ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయాలి.
అండ్ ఇదే వీడియోలో డాడీ బర్త్డే సెలబ్రేషన్స్ అండ్ అలానే చర్చ్ చూపిస్తా అని చెప్పినా కదా షార్ట్ వీడియోలో, చర్చ్ కూడా చూపించేస్తా అనమాట ఈ వీడియోలోనే.
ఇంకా సెలబ్రేషన్ అనేది ఏం లేదు ఫ్రెండ్స్, ఆయనకి ఇంట్రెస్ట్ లేదంట. ఇంకా సంక్రాంతి వస్తుంది కదా, ఆ పని మీద తిరుగుతూ ఉన్నాడు, ఇంటికైతే ఇంకా రాలేదు. ఆయన వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది, అందుకనైతే ఇంకా కేక్ కటింగ్ చేయట్లేదు. మనిషి ఉంటేనే కదా, ఉంటే హ్యాపీగా కట్ చేసేవాడు. ఆయన పేరు చెప్పుకొని మేము కేక్ కట్ చేసుకొని తింటే ఏం బాగుంటుంది చెప్పండి. పేరు ఒకళ్ళది ఊరు ఒకళ్ళది అన్నట్టుగా ఉంటుందని ఇంకా కేక్ కటింగ్ అయితే చేయట్లేదు. ఇంకా జనవరి 31st అయితే కట్ చేసుకుందాము.
ఓకే గాయ్స్,
వ్లాగ్ కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక పక్క అయితే గోంగూర, అది కూడా చూపిస్తాను. గోంగూర అయితే తాలింపు వేసాను ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు మమ్మీ?
బగారా రైస్ చేస్తున్నాను.
ఇవంతా ఏంటి మరి?
పుదీనా, కొత్తిమీర, పుదీనా, టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, లవంగాలు, చెక్క, యాలకులు,
అంటే ఇది బగారాలోకి మసాలానా?
మసాలా. ఇవి మంచిగా వేయించాలి, బాగుంటుంది బగారా రైస్ అయితే.
అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పోయేంత వరకు వేయించాలనుకుంటా కదా.
ఈ పుదీనా మంచిగా ఉడకాలి, దీంట్లో పచ్చిగా లేకుండా.
Oh okay okay. Hello mister busy person, ఏం చేస్తున్నావు?
And hey guys, hello, welcome back to our channel. And entry స్టార్టింగ్లోనే అక్క ఇచ్చేసి ఉంటుంది, మళ్ళీ మనం ఇస్తే బాగుంటుంది కానీ అక్క ఇచ్చిందిగా మళ్ళీ మనం ఎందుకులేండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ merry Christmas and happy Christmas. అందరు మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ నాకు చాలా ఇష్టమైన ఫెస్టివల్ అనమాట. చిన్నప్పటి నుంచి అంకుల్ వాళ్ళతో నేను చాలా బాగా సెలబ్రేట్ చేసుకునేదాన్ని, కానీ ఈసారి అన్లక్ అంత మంచిగా ఏం జరుపుకోలేదు. అండ్ చర్చికి వెళ్ళాలి, ఎందుకంటే మీకు కూడా వ్లాగ్ చూపిస్తానని అక్క చెప్పింది కదా, ఆర్సిఎం చర్చ్ వ్లాగ్. అండ్ అది చూస్తే మీకు కూడా కోరిక పుడుతుంది అనమాట, మనం కూడా వెళ్ళాలి చూడాలి అని. చాలా అంటే చాలా బాగుంటది. అండ్ ఈ వీడియో మొత్తం ఆల్మోస్ట్ అదే ఉంటుంది అని అనుకుంటున్నాను, తప్పకుండా చూడండి గాయస్. అండ్ మ్యాటర్ ఏంటంటే రేపు నాకు ఎగ్జామ్ ఉందన్నమాట. ఏం ఎగ్జామ్ అనుకుంటున్నారా? సాంస్క్రిట్ ఎగ్జామ్. మాకు సాంస్క్రిట్ కూడా ఉంది. 70 మార్క్స్ తెలుగు, 30 మార్క్స్ సాంస్క్రిట్, మొత్తం కలిపి 100 మార్క్స్. ఎగ్జామ్స్ అన్నీ అయిపోయి సాంస్క్రిట్ ఒక్కటే ఉందన్నమాట. అండ్ ఒకటి అడగడం మర్చిపోయాను. ఇప్పుడు మీకు వీడియోస్ క్లారిటీగా ఉన్నాయా? అండ్ వాయిస్ కూడా క్లారిటీగా వినిపిస్తుందా? స్ట్రక్ అవుతుందా లేకపోతే బాగానే ఉందా? ఇంతకు ముందు వీడియోస్ బాగున్నాయా, ఇప్పుడు వీడియోస్ బాగున్నాయా? అండ్ ఇంకా ఏమైనా కంటెంట్ కావాలంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే అలాంటి కంటెంట్ చేయడానికి మేము ట్రై చేస్తాము. And guys, don't skip the video. Okay, bye guys.
ఇంకేడా మమ్మీ అయితే బియ్యం అయితే వేస్తుంది చూడండి.
దగ్గరకు వచ్చిన తర్వాత దమ్ముకి ఇవ్వాలి, కలర్ వేసి బగారా రైస్ రెడీ అయిపోయినట్టు. ఇంకా
అబ్జీ
कौन कौन
హాయ్ బోల్ రే.
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్కి క్యారేజ్.
ఇగోండి క్యారేజ్.
అగో నా ముసలోడు, మా హీరో వీడే.
लगा के उसमें बात रखे इसमें ऐसे रखे.
ऐसा आड़ा रखना, ऐसा आड़ा.
मुंह कैसे होता है मुंह।
केम है बिल्ली?
ए इधर है, इधर है।
ఫోన్ ఆతా.
ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అట్లా అవుతుందన్నమాట. నేనైతే చెప్పినా కదా మీకు వీడియోలో చర్చ్ చూపిస్తా అని చెప్పేసి, అందుకని చర్చ్కి అయితే వెళ్తున్నాను. అండ్ తినొచ్చేసి మా ఫ్రెండ్ లహరి అనమాట. ఈరోజు తన బర్త్డే, అందరూ విష్ చేయండి. నిజం చెప్పాలంటే తన బర్త్డే ఈరోజు కాదనమాట, తను ఎప్పుడు క్రిస్మస్ రోజే సెలబ్రేట్ చేసుకుంటుంది తన బర్త్డేని. అందుకని చెప్పేసి కేక్ అయితే కట్ చేస్తున్నాం ఈడ. మా ఫ్రెండ్ అయితే నన్ను ఇన్వైట్ చేసింది అనమాట కేక్ కటింగ్కి రమ్మని చెప్పేసి. ఎలాగో తను కేక్ కట్ చేసేది చర్చ్లోనే కదా, నేను కూడా వీడియో తీసుకున్నట్టు ఉంటుందని చెప్పేసి ఇంకా చర్చ్కి అయితే వచ్చినా అనమాట. అండ్ ఇడైతే కేక్ కట్ చేసినాము, తనకైతే తినిపిస్తున్నా నేను. తినొచ్చేసి నాకు ఇంటర్లో పరిచయమైన ఫ్రెండ్ అనమాట. అందరితో తొందరగా కలిసిపోయిద్ది, కలిసిమెలిసి ఉంటుంది అనమాట. మన ఇంటి మనిషిలాగే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది దీంతో మాట్లాడినప్పుడల్లా. తినైతే ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడిద్ది అనమాట. వీడియో ఎండింగ్లో అయితే నేను చూపిస్తాను తను ఇంగ్లీష్ ఎలా మాట్లాడిద్ది ఏంటనేది. అండ్ ఇది వచ్చేసి నేను చర్చ్ లోపల అనమాట వీడియో తీసింది. షార్ట్ వీడియోలో అయితే చూపిలే కదా చర్చ్ లోపల. అండ్ ఇలా ఉంటుంది అనమాట చర్చ్ లోపల చూడండి, చాలా జనాలు అయితే వచ్చినారనమాట. క్రిస్టమస్ కదా మరి మినిమం హడావుడి ఉంటుంది. అండ్ మా ఫ్రెండ్ అయితే ఇక్కడ అందరికీ కేక్ అయితే ఇస్తుంది చూడండి. మన యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ టైం అనమాట క్రిస్టమస్ రోజు ఆర్సీఎం చర్చ్కి వెళ్ళి నేను వీడియో క్యాప్చర్ చేయడము. అండ్ మీలో ఎంతమంది జగ్గయ్యపేటలో ఉన్న వాళ్ళు ఈ ఆర్సీఎం చర్చ్కి వెళ్ళారో కామెంట్ చేసేయండి.
లహరి.
మా ఫ్రెండ్ కేక్ అందరికీ పంచేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవడానికని బయటికి అయితే వచ్చినాము అనమాట. చూడండి, చర్చ్ బయట కూడా డెకరేషన్ అయితే ఇలా చేసినారనమాట లైటింగ్స్తో. ఇది వచ్చేసి చర్చ్ వెనకాల గాయస్. చూడండి, చర్చ్ లోపల చాలా మంది ఉన్నారు కదా, ఒకటేసారి బయటికి వచ్చిన తర్వాత చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. చల్లగా ఉంది క్లైమేట్ కూడా, చలికాలం కదా. ఇంక ఈడైతే మా ఫ్రెండ్ అయితే ఫోటోలు దిగుతుంది. అండ్ చూడండి, ఇక్కడ వచ్చేసి మెరీ క్రిస్మస్ అని చెప్పేసి రాసింది అనమాట. బాగుంది కదా. ఇంకా మనం కూడా కొంచెం స్టైల్గా అయితే నుంచొని ఫోటోలు దిగుతున్నాం ఈడ. అండ్ ఇంతలోకే చర్చ్కి వచ్చిన వాళ్ళలో కొంతమంది అయితే ఇలా క్యాండిల్స్ పట్టుకొని అయితే వస్తున్నారనమాట. చూడండి, భలే ఉంది కదా. అండ్ మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే క్యాప్చర్ చేసిన. మీరు చూసినట్లయితే వీడి చేతిలో ఒక బాబు కూడా ఉంది, అంటే ప్లాస్టిక్ బొమ్మది. అండ్ క్యాండిల్స్ పట్టుకొని ఇలా చర్చ్ గోల్ 3 టైమ్స్ అయితే తిరిగినారనమాట. అండ్ నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నా. అండ్ మా ఫ్రెండ్ అయితే అడిగినా అనమాట, తన తర్వాత నాకు చెప్తా అని చెప్పేసి చెప్పింది. అండ్ క్రిస్టమస్ ఫెస్టివల్ ఎలా ఏంటి కూడా నాకు అంత తెలియదుగా డీటెయిల్గా. అండ్ తనైతే చెప్తా అంది, నేను తర్వాత కనుక్కోవాలి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకీడు వచ్చేసి దేవుడు విగ్రహాలు, దేవతల విగ్రహాలు చాలా అయితే ఉన్నాయన్నమాట. అండ్ అన్నీ చాలా బాగున్నాయి. నేనైతే ఒక్కటి కూడా మిస్ చేయకుండా అన్ని వీడియోలో అయితే క్యాప్చర్ చేసిన అనమాట. అండ్ ఇక్కడైతే చూడండి, ఇది చూడంగానే నేను నిజంగా ఒక చిన్న పిల్లల్ని పడుకోబెట్టారేమో అని అనుకున్నాను అనమాట. కానీ ఇవి వచ్చేసి ప్లాస్టిక్ విగ్రహాలు అనమాట. బాగున్నాయి కదా. అండ్ ఇక్కడ వచ్చేసి 4 అయితే ఉన్నాయన్నమాట. 3 అయితే ఇక్కడ ఉన్నాయి, ఒకటైతే ఇందాక వాళ్ళ చేతిలో పట్టుకొని అయితే వెళ్ళినారు కదా. నాకు తెలిసి ఈ వీడియో చూసిన తర్వాత మీలో చాలా మంది కామెంట్ చేశారు, ఏంటక్క మీరు ముస్లిమ్స్ కదా చర్చికి ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి. ఏమోనబ్బా, మీరు అనుకుంటారేమో ఆ దేవుడు వేరు ఈ దేవుడు వేరు అని చెప్పేసి. నాకైతే అట్లాంటి ఫీలింగ్స్ ఏం లేవు అనమాట. అందరూ ఒకటే అని చెప్పేసి నేను అనుకుంటాను. నాకు ఒక్క విషయం మాత్రం అర్థం కాదు, ఇప్పుడు హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా చచ్చిపోయిన తర్వాత కలిసేది మట్టిలోనే కదా, మరి క్యాస్ట్ ఫీలింగ్స్ ఎందుకు? ఇంకీడ స్టేజ్ మీద అందరూ ప్రేయర్ అయితే చేస్తున్నారు చూడండి గాయస్.
ప్రార్థించుదము. సర్వమానవాళి రక్షణార్థమై ఈ పుడమిపైన మీ పవిత్రమైన పాదాన్ని మోపి.
అయినా కానీ ఆ దేవుడు వేరు ఈ దేవుడు వేరు అని చెప్పేసి అన్ని మనుషులు సృష్టించుకున్నాయి అనమాట. ఇది నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు గాయస్, ఇక్కడ టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే చూడండి అన్ని క్యాండిల్స్ భలే వెలిగించారనమాట. బాగుంది కదా చూడ్డానికి. ఇంకీడైతే నేను నా ఫ్రెండ్ కొన్ని పిక్స్ అయితే దిగినామన్నమాట. నేనైతే లాస్ట్లో యాడ్ చేస్తాను ఆ పిక్స్ అనేవి. అండ్ అంతా బాగుంది, నాకు అంతా హ్యాపీ అనిపించింది. కానీ బట్ ఈరోజు డాడీ బర్త్డే అయినా డాడీ అయితే కేక్ కటింగ్ చేయలేదు, అదొక్కటే ఎట్లనో సాడ్ అనిపించింది అనమాట. ఇంకా డాడీ అయితే డిసెంబర్ ఎండింగ్ వచ్చిందంటే చాలు చాలా బిజీ అయిపోతాడు. ఇంట్లో మాకే కళ్ళ ముందు సరిగా కనిపించడు అనమాట. కోడి పందాలని చెప్పేసి చాలా బిజీ డాడీ. అండ్ ఇంకా అలా వీడియోలన్నీ క్యాప్చర్ చేస్తుంటే ఇంతలోకి నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయితే కనిపించింది అనమాట. చూడండి, చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం కదా, అది కూడా చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇంకా చర్చ్ లో అయితే క్రిస్టమస్ సెలబ్రేషన్స్ మాక్సిమం అన్ని క్యాప్చర్ చేసిన అనమాట వీడియోలో. ఇంకా చర్చ్ బయటికి అయితే వచ్చినా అనమాట. చర్చ్ బయట అయితే ఎంట్రన్స్ పక్కన ఇలా అయితే ఉంటదన్నమాట. చూడండి, చాలా బాగుంది కదా.
సో గాయ్స్, ఒక గుడ్ న్యూస్, 2025 డిసెంబర్ ఎండింగ్లో అయితే క్రిస్టమస్ వీడియో మీ ముందుకి తీసుకుని వచ్చినా కదా. అండ్ అలానే జనవరి 2026న కూడా ఒక మంచి వీడియో ఏంటి అనుకుంటున్నారా? సంక్రాంతి వచ్చింది కుమ్మెద అర్థమయ్యే ఉంటుంది కదా. సంక్రాంతి వీడియో కూడా కోడి పందాలు వేసేది మీ ముందుకైతే తీసుకొని వచ్చేసాను. ఎంతమందికి ఆ వీడియో కావాలో కామెంట్ చేసేయండి. మాక్సిమం టైం వచ్చేసి 9 అట్లా అవుతుందన్నమాట. వీడియోలన్నీ క్యాప్చర్ చేసిన తర్వాత చర్చ్ లోపల ఇంకా బయటికి వచ్చేసి బయలుదేరినాం అనమాట ఇంటికి మేమైతే. అండ్ నా ఫ్రెండే డ్రాప్ చేసింది నన్ను ఇంటి దగ్గర. అండ్ ఇంటికి వెళ్ళాక వీడియో కంటిన్యూ చేస్తాం.
We just went to the church and we cut a cake, and it was really tasty because it's chocolate. And yeah, today is our Christmas and our Christmas went very well. Yeah, we enjoyed the day, didn't we? Or
so guys, ఈరోజు వాళ్ళు ఎంజాయ్ చేసినాం అనమాట. అండ్ తన బర్త్డే కూడా ఈరోజు, అండ్ మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము, బాగా అనిపించింది. అండ్ ఈరోజు క్రిస్టమస్ అయితే మా ప్రతి సంవత్సరం కాకుండా ఈ సంవత్సరం కొంచెం వెరైటీ చేసుకున్నా అనమాట నేను. బాగా నచ్చింది నాకు ఈ క్రిస్టమస్. సరే మరి ఈ వీడియో నచ్చితే like, share, comment, subscribe. Bye guys.
Have a good day.
And లాస్ట్లో ఫొటోస్ యాడ్ చేస్తానైతే చెప్పినా కదా, సో ఇవే అనమాట ఫొటోస్. అండ్ చాలా బాగా వచ్చినాయి అనమాట ఫొటోస్ కూడా. అన్ని ఫోటోలు అయితే ఇట్లా యాడ్ చేసిన అనమాట. అండ్ మీ ఇంట్లో మీరు క్రిస్టమస్ సెలబ్రేషన్స్ ఎట్లా జరుపుకున్నారు అండ్ అలానే ఏమేం పిండి వంటలు చేసుకున్నారు కామెంట్ చేయండి. అండ్ ఈ ఇయర్ అయితే మేము ఇట్లా క్రిస్టమస్ సెలబ్రేషన్స్ అయితే జరుపుకున్నాము అనమాట. అండ్ ఇంతకీ అడ్రస్ చెప్పడం మర్చిపోయినా, ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ జగ్గయ్యపేట. అండ్ మీలో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఈ చర్చ్ని విజిట్ చేయండి. అండ్ చర్చి పేరు వచ్చేసి ఆర్సీఎం చర్చ్ అనమాట. Near by boys high school పక్కనే ఉంటుంది ఈ చర్చ్. అండ్ చాలా బాగుంటుంది, ఎప్పుడు ఓపెన్ చేసే ఉంటుంది అనమాట. మీరు భయపడాల్సిన ఏం బెంగలేదు. సో గాయ్స్, మీలో ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలానే బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. మరి ఉంటా నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment, subscribe. Bye, take care.